ఇదే నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
లింగారెడ్డి, అయ్యాడపు లింగారెడ్డి.
లింగారెడ్డి. ఓకే, రెడ్డిలు ఎక్కువ ఉంటారా ఈడ?
అంతా రెడ్డిలే.
రెడ్డి రెడ్డి.
అంత రెడ్డిలేనా? ఆహా, ఓకే. ఏ ఊరేది?
జూగూడెం జూగూడెం జూగూడెం.
జువిగూడెం. జువిగూడెం.
జుగూడెం. ఓకే, నకిరేకల్ నియోజకవర్గమేనా?
నకిరేకల్.
అవునా?
నకిరేకల్.
జర మీ అందరిని అడుగుతా, జర ఇట్లా రైలుని వస్తా. మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరే? నువ్వు ఆగే జరా. కాదే, మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
ఫస్ట్ సినిమా లింగి ఉండే, తర్వాత వేణు వీరేశం అయింది పోయినసారి.
ఫస్ట్ అంటే ఎప్పుడు? ఆయన కంటే ముందు లేరు ఎమ్మెల్యే లేరేగా?
ఆయన కంటే ముందు వీరేశం ఉండు ఫస్ట్, తర్వాత సిల్వర్తి లింగయ్య.
వీరేశం కంటే ముందు వాళ్ళూరు?
ఆయన
కోమటిరెడ్డి వెంకరెడ్డి.
నేను మీకు అడుగుతాగానే మీరు ఎందుకు మాట్లాడుతురు?
కోమటిరెడ్డి వెంకరెడ్డి.
కాదు కాదు.
కోమటిరెడ్డి వెంకరెడ్డి.
అరే మళ్ళా కాదంటావు,
కోమటిరెడ్డి వెంకరెడ్డి
అరే మళ్ళా మాట్లాడుతావు.
ఆయన వేరే ఉండు, సరిగ్గా వస్తలే, ఆయన గుర్తులేదు సరిగ్గా.
గుర్తుకొస్తలేదా? సరే, నేను తెలంగాణ వచ్చినాకనే మాట్లాడతా. నేను 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలన చూసినాం కదా, అవునా? కేసీఆర్ పరిపాలన ఎట్లుంది? ఈ 2 ఏళ్ళ రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి మస్తుంది, మస్తుంది
అంటే మస్తు అంటే మంచిగా ఉందా బాగాలేదా?
ఉన్నది. ఏముంది, 6 ఇచ్చిండా, ఒక్కటన్నా 6 గ్యారంటీలు ఇది ఒకటన్నా ఇచ్చిండా ఇప్పుడు? అన్ని అబద్ధాలు అన్ని
ఇస్తుండు కానీ కరెంటు బిల్లు 200 యూనిట్లకు ఫ్రీ ఇస్తుండు, మళ్ళీ ఇది ఇందిరా మిన్లు ఇస్తున్నాడు, ఉచిత బస్సు ఇస్తున్నాడు, ఇస్తుండు కదా.
ఇస్తుండు,
2 ఏళ్ళలో ఈ 3 చేసిండు కానీ.
చేసిండు. ఉచిత బస్సు ఆడవాళ్ళకి కొట్టాడ పెడుతుండు.
మరి మొగోళ్ళు
మొగోళ్ళు ఏం చేస్తారు? ఇది అన్నది పింఛనండి, అది పింఛలేదు, ఇది పింఛలేదు, రైతు బంధు గీతు బంధు భరోసా లేదు అందుకు
రైతు బంధు ఇస్తుండు, రుణమాఫీ చేస్తుండు, చేస్తలేడా?
చేస్తుండే. ఏం చేస్తున్నాను మొఖం చేస్తుంది. ఎవరికైనా చేసింది ఆయన.
కాదు, ఇప్పుడు మీరు రెడ్డిసీ అన్నావు కదా, నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
అవును, నాకు 3 ఎకరాలు ఉంది.
రైతు బంధు రుణమాఫీ కాలేదా నీకు
కాలే, ఆయన ఉన్నప్పుడు అయింది.
కేసీఆర్ ఉన్నప్పుడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నీకు రుణమాఫీ రైతు బంధు ఇవ్వలేదా?
రైతు బంధు వచ్చింది, రుణమాఫీ లేదు.
కాలేదు. మరి ఏం చేస్తే ఇప్పుడు మీ ఎమ్మెల్యేకి వేముల వీరేశం అడుగుతలేవా మరి కాలేదని?
ఇంకా మేము ఆడికి పోతున్నాం అయ్యా, మా కాలేజీలు వేస్తలేవయ్యా.
మమ్మల్ని
కాదే, ఇప్పుడు నీ కాళ్ళు లేవకుండా ఆయన అయితే ఇక్కడికి వచ్చి నిన్ను మందలించే ప్రయత్నం చేస్తాడు కదా,
ఏది ఎప్పకాడు, ఏది ఎవరు మనలేడు, వస్తాడు పోతాడు. కానీ
అంతేనా? మరి 50,000
ఎవరితోటి మాట్లాడతాడో ఏందో మనకేమనకే, మంచి పెద్ద పెద్ద పెద్దోడు మాట్లాడతాడు, మనతోటి ఏం పని.
నువ్వు నిజమే చెప్తున్నావు అబద్ధం ఆడుతున్నావు ఏమన్నా?
నిజమే, అబద్ధం ఎట్లా ఆడతాడు నేను చెప్పుడు.
ఏ ఎమ్మెల్యే అయినప్పుడు వచ్చిపోతూనే ఉంటాడు, రాలేదని ఎట్లా అంటావు?
పోతాడు కానీ ఈ ఏడంగా వస్తుండే ఎక్కడ పోతాడు, మాకు కలుస్తున్నాడు అయ్యా ఆయన.
వస్తే మధ్య మధ్యలో కాస్త
మంచి మంచి వాళ్ళకి ఎవరు కలుస్తుండో కలిసిపోతుండు, ఏం చెప్తుండో ఏమో మరి. మరి మాకు కలుస్తుండు, మనకి కలుస్తలే.
అంతేనా? మరి 50,000 పైచీలకు వచ్చింది అనుకుంటా మెజారిటీ, అంతేనా?
వచ్చింది.
అంతేనా? అంతకుముందు చిరుమర్తి లింగయ్య ఏమైనా చేసిండా?
ఇంకా ఆయనకి అంతే చేసింది, ఈయనకి ఆయన పెద్దగా చేసిండా.
ఇప్పుడు ఈ రెండేళ్ల కాలంలో congress పార్టీ పై నిజంగా వ్యతిరేకత వచ్చిందా? మీరు అబద్ధాలు ఏమైనా ఆడుతురా?
అబద్ధాలేం లేవు, అబద్ధాలేం లేవు, అబద్ధాలే ఉంది.
మరి కేసీఆర్ 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినాం కదా, వీళ్ళకి కూడా 10 ఏళ్ళ అవకాశం ఇవ్వాలి కదా.
ఏమి ఇస్తారో మరి ఈ ఎలక్షన్లో తెలియదు ఇక, అటే ఇటే తెలియదు ఇక మరి.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, ఎవరు గెలుస్తారు?
అవును,
congress ఆ, బీజేపీ, టీఆర్ఎస్ఆ?
ఇక తెలియదు, ఇంకెవరు డిసైడ్ కాలేదుగా.
నువ్వేమనుకుంటున్నావు చెప్పురా. అదే
నేనేమనుకుంటున్నా, ఇవాళ తెలంగాణ వస్తుంది అనుకుంటున్నా. ఇది మన కేసీఆర్
తెలంగాణ. కేసీఆర్ శాతం అయితే లేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు.
బాగాలేకపోతే కేటీఆర్ లేడా?
కేటీఆర్ వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, కవిత, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, వాళ్ళు వాళ్ళే పంచాయతీ పెట్టుకుని వాళ్ళు వాళ్ళే బయటకు వెళ్ళిపోతున్నారు కదా.
ఇంకా బయటకు వెళ్ళినప్పుడు పార్టీ కూడా గట్టి ఉంటుంది కదా.
ఓకే, ఎన్నిసార్లు వచ్చిండు వేముల వీరేశం వీడికి?
నేను చూడని అయితే ఒక్కసారి వచ్చిండు అయ్యా నాకు కనపడి.
ఒక్కసారి వచ్చిండు.
అంతే.
ఇప్పుడు ఈ రెండేళ్లలో వేముల వీరేశం మీ ఊరికి ఏమైనా చేసిండానే?
ఏది ఏం చేయలేదు ఇంతవరకు అయితే, ఏం చేయలే,
నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం ఆడుతున్నావా?
ఏం చేయలేదు ఇంకా.
అంటే ఆయన మీద నీకేమైనా కోపమా?
నాకెవ్వరి మీద ఏం కోపం లేదు,
అరే చేస్తే చేసిన అని చెప్పు, లేకపోతే చేయలే అని చెప్పు.
ఏది ఇంతవరకు అయితే ఏం లేదు.
ఏం చేయలేదా? ఓకే,
రోడ్లు లేవు, రోడ్లు లేవు, ఏం లేవు.
ఇంత మంచి రోడ్డు ఉంది కానీ రోడ్డు లేదంటావు.
ఇది అయ్యనే చేసింది, అది అప్పుడు చేసింది
ఎవరు చేశారు?
కేసీఆర్ కంటే మొట్టమొదటి చేసిన రోడ్డు ఇది.
ఇవా? ఈయనైతే ఏం చేయలేదా?
ఇక సీసీ రోడ్డు మాత్రం ఆయన చేసింది, కేసీఆర్.
ఎవరు చేశారు?
కేసీఆర్ ఊళ్ళో.
కేసీఆర్ చేశాడు. ఇప్పుడు వీరేశం ఏం చిల్లి గవ్వ పని కూడా చేయలేదా?
ఇప్పుడైతే ఏం చేయలే. కరెంటు బుగ్గలు కూడా వేస్తలేడు, కరెంటు బుగ్గలు కూడా వేస్తలేడు, బుగ్గలు కూడా.
బుగ్గలు కూడా పోతే బుగ్గలు కూడా వేస్తలేడు.